Siddipet జిల్లా కోహెడ మండలం బస్వాపూర్లో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బాధిత కుటుంబీకులను మాజీ మంత్రి హరీష్ రావు, మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ పరామర్శించారు. బీఆర్ఎస్ పార్టీ తరపున బాధిత కుటుంబాలకు ఆర్థిక సహాయం అందజేశారు. గత నెల ఇరవై ఏడో తేదీన కోహెడ మండలం బస్వాపూర్లో రాంపూర్ క్రాసింగ్ వద్ద ప్రమాదవశాత్తు జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బస్వాపూర్ గ్రామానికి చెందిన తాడెం సారయ్య, బండోజు గణేష్లు మృతి చెందారు. మృతుల కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ తరపున ఐదు లక్షల రూపాయల చెక్కులను బస్వాపూర్లోని వారి ఇంటి వద్దకు వెళ్లి హరీష్ రావు అందించారు. ప్రమాదవశాత్తు కుటుంబ పెద్దని కోల్పోవడం బాధాకరమని, వారి మృతి తీరని లోటని, వారి కుటుంబాలకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని హరీష్ రావు తెలిపారు. ఏప్రిల్ నెలలో బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వెళ్లి వస్తున్న తుఫాను వాహనం ఢీకొని ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ఇద్దరు స్నేహితులు మృతి చెందగా, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆదేశానుసారం రెండు కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించారు.
ఆ రోజు మా వాళ్ళు వచ్చి మీకు ఒక ఐదు లక్షలు సాయం చేస్తామని మాట ఇచ్చారు కదా, ఆ మాట ప్రకారంగా ఇవాళ కేసీఆర్ గారు ఒక ఐదు లక్షలు చెక్ పంపిండ్రు. ఈ చెక్ మీరు బ్యాంక్లో వేసుకొని మీ పిల్లలకు ఉపయోగించుకోండి. మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది, వచ్చినప్పుడు మళ్ళీ కూడా మీ కుటుంబానికి సతీష్ అన్న నేను సాయం చేస్తాం. ఇప్పుడైతే ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు లక్షలు చెక్ ఇస్తాను.
Thank you.